మీ కుమారు నాకు ఇంతకు ముందే చెప్పాడు ఇప్పటి వరకు పదిహేను మంది చనిపోయారని వీళ్లలో చాలా మంది జీవితంలో స్కూల్ మొహం చూడని నిరక్షరాశులు వీళ్ళందరికీ ఎలా తెలుసు ఎప్పుడో అంతరించిపోయిన గాంధార లిపి ఏదో జరుగుతుంది మీ ఊర్లో కార్తీక్ మీనింగ్ నీకు ఇప్పుడు తెలుసు కానీ మాకు ఎప్పుడో తెలుసు ఈ లెటర్ మీనింగ్ చెప్పడానికి వచ్చిన పాలియోగ్రాఫిక్ ఆర్టిస్ట్ మా కళ్ల ముందే చనిపోయాడు నీ కళ్ల ముందే కాదు ఇక నా కళ్ల ముందు ఏం జరగబోతుందో చూద్దాం నేను కూడా చదివాను కదా ఈ లెటర్ నాకేం అవ్వబోతుందో చూద్దాం ఇక్కడ నుంచి కేసు నేను కూడా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను బాబు కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు దేవుణ్ణి ఎదిరిస్తున్నావు ఎదురిస్తే ఏం చేస్తాడండి మీ దేవుడు ఏం చేస్తాడు కార్తీక్ బాబు ఆ రోజు మీతో పాటు జాతరకు వచ్చింది మీ ఫ్రెండ్ అక్కడ అది చెప్పడానికి ఇక్కడ నాకు వచ్చింది అన్నిటికీ మొండి ధైర్యం పనికిరాదు కార్తీక్ కంటికి కనిపించని శక్తితో ఎవ్వరూ పోరాడలేరు మీరు మీ ఫ్రెండ్స్ వాడిని తీసుకుని సిటీకి వెళ్ళిపోండి అంబులెన్స్ రెడీగా ఉంది కార్తిక్ నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా కార్తీక్ ఇది మా ఊరి సమస్య మేమే బలవుతాం అనవసరంగా మీరు ఈ సమస్యలు తలదూర్చకండి మీకేమన్నా అయితే నేను తట్టుకోలేదు చాలు చాలు జరిగిన నష్టం చాలు దయచేసి నా మాట వినండి మీరంతా యువ రోజులు వెళ్ళిపోండి దేవుణ్ణి అన్నాడు ఇప్పుడు ఏమైంది అసలు దేవుడు తలుచుకుంటే మనిషి నిషు ఈ ఊర్లో మనం ఉండలేం ఆ స్వామి చెప్పినట్టు మనం వెళ్ళిపోదాం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన ఊరి మీద కోపం వచ్చింది వెళ్ళిపోదాం వెళ్ళిపోండి పారిపోండి అందరూ మీ మీ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దూరంగా పారిపోండి కానీ దేవుడు లేని చోటికి పారిపోండి ఎందుకంటే అక్కడ ఇంకో దేవుడు ఉంటే అతనికి మీ మీద కోపం వస్తుంది అతను మిమ్మల్ని చంపుతాడు అప్పుడేం చేస్తారు ఇంకో ఊరికి వెళ్తారా ఎన్నిసార్లు పారిపోతారు కానీ నేను ఇక్కడ అన్యాయంగా ఇలా ఇన్ని ప్రాణాలు తీసేవాడు దేవుడైనా సరే వాణ్ణి పట్టుకుని పది మంది ముందు నిలదీస్తాను ఇప్పటి వరకు ఇది మీ సమస్య కానిప్పుడు ఇప్పుడు ఇది నా సమస్య ఇక్కడ పరిష్కారం దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను దొరికే అంటే ఎన్ని రోజులు పదే పది రోజుల్లో దీని వెనకాల ఉన్న వాళ్ళని మీ అందరి ముందు నిలబడతాను నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోని మనం పదే పది రోజులు అవును ఊ రోజులు వెళ్ళిపోవడం పరిష్కారం కాదు కార్తిక్ చెప్పినట్టు ఊరంతా ఒకటిగా ఉన్నాం పది రోజులేగా దయచేసి నా మాట వినండి మీకు దండం పెడతాను ఏం కావాలండి ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కుదరదండి ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న ఇస్తే ఓకే కదా ఇదిగోండి ఒక్క నిమిషం అన్ని కేసులు సూసైడ్ లను క్లోజ్ చేస్తారు నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసు అందరూ ఒకేలా రాసి చనిపోయారు వీళ్ళకి తెలుసు నేను చెప్తాను ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్ ఆలయ కోనేరు లోతు ఫైవ్ ఫీట్ మాత్రమే అండ్ మేఘన హైట్ ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ దానిలో మునిగి చావటం ఛాన్సే లేదు కావాలని మునిగితే తప్ప మేఘనాది కూడా సూసైడ్ కేసే సార్ ప్లీజ్ నాకు మీ సాయం కావాలి ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి ఐ నీట్ టాక్ టు దర్సనలీ సరే నీ ఇష్టం కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెళ్తున్నావు కాదే జాగ్రత్త పాపం మేగనరా దానికి మన తప్ప ఎవరు లేరు దాని చెప్పింది ఎవరైనా సరే వదలకూడదురా వాడు అది దేవుడైనా సరేరా విడిచిపెట్టే సమస్య లేదు రే పడుకో కోధపడుకో పోయి పడుకోరా పడుకో నీకు విషయం ఇంకా పడుకోరా చాలా అర్జెంట్ రా ఏంట్రా పోసుకోరా చాలా భయంగా ఉందిరా బాత్రూమ్ వచ్చి చాలా దూరంగా ఉంది ప్లీజ్ దానికి భయం అంటావేంట్రా పిచ్చోళ్ళగా హెడ్ మాస్టర్ చంపినట్లు ఆ నెమ్మల్ని చంపేస్తే పిచ్చానికి నెమ్మది మనిషిని చెప్పడం ఏంట్రా దేవుడు దయ్యం అనుకుంటూ సైన్స్ ఎంతగా ఈ రోజుల్లో అదా థ్యాంక్స్ రా నువ్వు నీ యథ ఉపాయాలు నీకేమైనా చెప్పు వినిపించ సూరే రాస్తుందా బా అక్కడ నువ్వేంట్రా ఈరోజు రే సూరే ఇంకెక్కువైపోయింది రా చాలా వెళ్ళు హలో నిజం రా నువ్వు రావేముంటావు కదా నెమ్మది నెమ్మదిగా ఏదో భయం నాకంటుకునేలా ఉంది

ఈ ఊర్లో సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేశాను సీసీటీవీ అదెందుకు అన్ని నిజాలు బయటికి రావాలంటే కొన్ని ఎక్కువ కళ్ళు అవసరం లేండి మన ఊర్లో ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలుస్తుంది కెమెరాలు ఎక్కడ పెట్టానో నాకు మాత్రమే తెలుసు ఎవ్వరూ తప్పించుకోలేరు ఇక్కడ నుంచి నేను ఇంట్లో ఉంటాను సార్ కార్తిక్ మా వల్ల నీకేమైనా లేదండి మీ ఊరి వాళ్ళ దృష్టిలో నేను దేవుడికి ఎదురెళ్తున్నాను నేను మీ